పచ్చ పచ్చని చేలల్లో పూసేటి పూల తావుల్లో.
இருக்கிற சாப்பிட்டியா? எல்லா பிரச்சனை ஒண்ணும் இல்லல்ல?
పట్టుకో నా కొడుకా.
ఆటో వాళ్ళకి ఇబ్బంది అని మా ముఖ్యమంత్రి గారు మీకు 15,000 రూపాయలు ఇవ్వబోతాడు. ఆటో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని.
దాచుకుని నీడల్లే నిన్ను అంటుకుని కలిసే ఉంటా ఎప్పటికీ, నీ చేతిని వదలను నా కొడుకా. పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే. చందమామకు చెబుతున్నా, నేను చల్లగా చూస్తది నా కొడుకా.
நீங்க நல்லது பண்றீங்கல்ல, அங்கன்வாடிக்கு ஒரு பீரோ வாங்கி கொடுங்களேன்.
இப்போ இது வீடு இல்லையா அங்கன்வாடி?
Rent sir. ఒక బీరో తీసివ్వండి, మీ పేరు పెట్టుకుంటాం మేము.
బీరువా కావాలా? ఏయ్, వీళ్ళకి ఒక బీరువా తెప్పించి.
నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా.
Thank you.
నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా.
తెలుగుదేశం ప్రభుత్వంలో ముగ్గురు బిడ్డలకి తల్లికి వందనం వచ్చింది, నీకు సంతోషమా? ఏమ్మా, కూర్చో తల్లి. ఏం సమస్య? నీకేం సమస్య అని అడిగినా. ఎంత వస్తుంది పెన్షన్?
6,000 వస్తుంది.
ఎవరు పెంచింది?
తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు.
మేము 2 సంవత్సరాలుగా నుంచి బాడుకుంటున్నాము ఇక్కడ. మాకు బండి లేకుండా అవస్థలు పడుతున్నాము. మా ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చారు. ఏం ఇబ్బంది అని అడిగారు. మేము ఇలాగా మాకు ఇబ్బందిగా ఉందని చెప్పాము.
చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు, చక్కగా బతుకు ఓ కొడుకా. ఒక్కని వనుకుని దిగులైపోకు, పక్కనే ఉంటా నా కొడుకా. పానము నీది పిట్టలతోటిది, ఉచ్చుల పడకు ఓ కొడుకా. ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా.